నమస్తే, నేను మీ Shaurya. Welcome to our channel. ఈ రోజు మనతో పాటు ప్రముఖ న్యూమరాలజిస్ట్ అలాగే money attraction coach Baba Prasad Win గారు ఉన్నారు. వారితో మాట్లాడేద్దాం. నమస్తే సార్. నమస్తే గురుగారు.
నమస్తే శౌర్య గారు.
గురు- గురుగారు, మీరు ప్రతిసారి అంటూ ఉంటారు, నెంబర్ని రాసేసుకోండి, నెంబర్ని తాగేయండి, తినేయండి, <laughs> బ్లడ్ లో బ్లడ్ లో నెంబర్లు రావాలని ప్రతిసారి మీరు అంటూ ఉంటే ఏంటి అన్నిసార్లు నెంబర్ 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 అంటారని.
ఎస్, చెప్పండి. ఉమ్. ఎస్, కోస్తే బ్లడ్ రావద్దు, నెంబర్లే రావాలి. అవును అవును. Yes yes.
But నేను ఒకటి అబ్జర్వ్ చేశాను, మీ చెయ్యి ఇట్లా పెడితే ఆ చేతి మీద ఎవ్రీ టైం ఆ నెంబర్స్ నేను చూస్తూ ఉన్నాను.
ఎస్ ఎస్, నెంబర్స్ ఉంటాయి.
అ- అదేంటి అసలు నేను రాయొచ్చో లేదో తెలియదు కదా అని నేను రాసుకోలేదు.
ఎస్, అందరు రాసుకోవాలి.
ఆ, వాటి స్- ఏంటి అసలు లక్కీ నెంబర్స్ ఏంటి?
ఎస్, నెంబర్స్ ఇన్ హ్యాండ్ అని ఇది దీని పవర్ఫుల్.
ఉమ్, ఉమ్,
ఇది ఏంటంటే సపోజ్ ఇది ఇప్పుడు మీరు చెయ్యి ఇలా పెట్టుకున్నారనుకోండి, దీన్ని గురు పర్వతం అంటారు.
ఉమ్,
ఈ బొటనవేలు కింద ఉండేది ఆ గురు పర్వతం అంటారు.
ఉమ్, ఇది గురు పర్వతం. ఓకే.
వీనస్ పాండ్ అంటారు దీన్ని. ఈ వీనస్ పాండ్లో మీకు ఏదైతే కావాలి, ఏది మీరు అడుగుతున్నారు, ఈ వీనస్ పాండ్ ద్వారా మీరు వీనస్ని అడగవచ్చు.
ఉమ్,
వీనస్ అంటే ఎవరు?
ఉమ్, ఉమ్, ఉమ్,
శుక్రాచార్యుడు, సుఖాలకు అధిపతి. ఈ ప్రపంచంలో ఏది సుఖం అంటే దానికి అధిపతి, దాని వెనక ఎమ్మటే నిలబడి పచ్చ జెండా ఊపేటోడు శుక్రాచార్యుడు.
ఉమ్. శుక్రాచార్యుడు.
కాబట్టి నన్ను అడిగితే ఇచ్చేస్తాడు.
ఉమ్,
మహాగురువు, ఈయన కూడా పెద్ద గురువే, కోపం ఎక్కువ ఉంటుంది కానీ గురువే.
ఉమ్, ఉమ్,
మనవాడే, మళ్ళీ మన జాతికి సంబంధించిన వాడే.
ఉమ్,
మహావిష్ణుతో చిన్న గొడవ అయిపోయి రాక్షసుల వైపు ఉంటాడు. అందుకే రాక్షసుల గురువు అంటారు.
ఉమ్. ఓకే.
గురువే కానీ రాక్షసుల గురువు, కానీ మంచి డివైన్ పర్సన్, మంచిగా అన్ని మనకు కావాల్సినవన్నీ సమకూరుస్తూ ఉంటాడు.
ఉమ్, ఉమ్, ఉమ్.
తర్వాత అతి ఎక్కువ పోర్ట్ఫోలియో ఈయన దగ్గరే ఉంటుంది.
ఓకే.
డబ్బులు, బంగారం, వెండి, అష్టైశ్వర్యాలు, ఆనందాలు, భోగభాగ్యాలు, రిలేషన్షిప్, గ్రోత్ అన్ని దాదాపు.
ఉమ్,
అంటే ఒక చీఫ్ మినిస్టర్ దగ్గర పెట్టుకుంటారు కొన్ని, అన్ని అన్ని ఆయన దగ్గర ఉంటుకుంటారు మన శాఖలన్నీ.
ఉమ్. అవును అవును అవును.
అట్లాంటి శాఖ ఇది, అంటే కింగ్ అనమాట.
ఉమ్.
ఈ ప్లా ఈ పాండ్ కూడా చాలా పెద్దగా ఉంటుంది మీకు.
అవునవునవును. ఆ స్పేస్.
అన్ని పాండ్స్ మీద ఇవన్నీ కూడా పాండ్సే మనకి.
అవును అవును
ఈ చే ఈ వేల కింద ఉండేవన్నీ కూడా పాండ్సే మనకి.
అవును
సూర్య పాండు, చంద్ర పాండు ఇవన్నీ ఉంటాయి.
అవును అవును.
ఇది మనకి వీనస్ పాండ్ అనమాట.
పెద్దగా ఉంటది అది.
ఇది పెద్దగా ఉంటుంది.
అవును.
ఇక్కడ మీకు నిక్షిప్తంగా ఒకటో నెంబర్, ఐదో నెంబర్ అంటే సూర్యుణ్ణి మరియు బుధుణ్ణి కలిపి శుక్రాచార్యుడు గా క్రియేట్ చేసి పదిహేనో నెంబర్ కనుక మీరు ఇక్కడ రాసుకున్నారనుకోండి, మీ మనీ ఫ్లో అనేది ఓపెన్ అయిపోతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే. ఉమ్. అది కూడా గ్రీన్ కలర్ తో రాశారు.
గ్రీన్ కలర్తోనే రాయాలి, గ్రీనే రాయాలి.
గ్రీనే రాయాలా? ఉమ్.
యూనివర్స్కి గ్రీన్ అంటేనే ఇష్టం.
ఓకే
గ్రీన్ కలర్లో రాసినప్పుడు గ్రీన్ ఏంటి మీకు signal of the route map.
Okay okay.
ఏదైనా మీరు ట్రాఫిక్ దగ్గర ఆగారు, రెడ్ పడితే ఆగుతారు, అవునా?
అవునవును. గ్రీన్ పడితే వెళ్తాం.
గ్రీన్ ఓపెన్ అయితే ఉరుకుతారేమంటే పడే పరుగు పందాలు పెట్టినట్టే ఉరికిపోతారు, ఒకరినొకరు గుద్దేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు.
<laughs> కరెక్టే. అవును. అవునా? అవును.
సో కాబట్టి అలా మీరు ఈ పాండ్ మీద కనుక మీరు పదిహేను నెంబర్ని క్లియర్గా రాసి పెద్దగా రాసేసుకొని మంచిగా, ఇది చెడిపోతూ ఉంటుంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
అంటే మనం హ్యాండ్స్ కాబట్టి వాష్ చేస్తున్నప్పుడు కానీ ఎప్పుడైనా వాష్రూమ్కి వెళ్ళినప్పుడు అలాంటప్పుడు పోతూ ఉంటుంది.
పోతూ ఉంటది. ఉమ్. మరలా.
పోయినా మళ్ళీ రాయాలి, మళ్ళీ మళ్ళీ రాయాలి.
ఉమ్.
గ్రీన్ పెన్ పెట్టుకోవాలి ఒకటి మంచిగా. ఇది బ్రాండ్ ఏంటి, ఐబాల్ అని ఉంటుంది, యూనిబాల్ అని ఉంటుంది.
ఓకే.
ఇది వాటర్ ప్రూఫ్, పేపర్ మీద రాస్తే చెడదు, కానీ చేతి మీద మాత్రం పోతా ఉంటుంది, కామన్గా పోతా ఉంటుంది.
ఆ, అచ్చా. ఆ, ఓకే ఓకే.
ఇక్కడ రాసుకోవాలి.
ఉమ్.
సో ఇంకో నెంబర్ ఇక్కడ ఉంది.
అవును
ఇది మనం ఇంతకుముందు కువా నెంబర్ గురించి డిస్కస్ చేసాం.
అవునవును. గత కువా గురించి చెప్పాం మనం.
ఈ కువా నెంబర్ ఆర్డర్, ఇది మనం ఆర్డర్ చేయాలి. దీనికి ఏది ఇస్తే అది చేసేస్తుంది.
హ్మ్. హుహు.
ఎందుకంటే లాటరీ నెంబర్ అన్నాగా ఈ ప్లేట్ దీన్ని బ్రాస్లెట్ లైన్స్ అంటారు.
ఎక్కడ ఈ ప్లేస్‌లో రాసుకోవాలా? ఓకే. ఓకే.
ఇలానంటే మీకు ఇట్లా బ్రాస్లెట్ అని వచ్చింది, అవునా?
అవునవును. అవును.
లైన్స్ వచ్చాయి.
అవును.
ఆ లైన్స్ మీద ఇది ఉండాలి, బ్రాస్లెట్ లైన్స్ మీద ఇది ఉండాలి.
ఓకే. హ్మ్.
ఇది మీకు కువా నెంబర్ యొక్క ప్లేస్. ఇది ఈ ప్లేస్లో కువా నెంబర్ రాసి మీకు ఏది కావాలో అడగాలి.
హ్మ్.
మార్నింగ్ పొద్దున ఫ్రెష్ అప్ అయ్యారు, స్నానం చేశారు, దేవుని దండం పెట్టుకున్నారు, అల్లా మీద దండం పెట్టుకున్నారు, క్రిస్ట్కి దండం ప్రేయర్ చేసుకున్నారు, అంతా అయిపోయింది.
ఓకే. సకల దేవతలకి దండం పెట్టేసుకొని
బయటకు వస్తున్నారు. బయటకు వస్తున్నప్పుడు ఈ నెంబర్ని అడగాలి. Yes, you are my king number, కువా number, you are my lottery number, my best friend, నాకు ఇది కావాలి ఈరోజు, ఇన్ని డబ్బులు కావాలి, ఎలా చేస్తావో నాకు తెలియదు, నాకు అరేంజ్ చేయాలి నువ్వు.
you are my best friend. ఆ! <chuckles> కమాండింగ్.
మార్గాల్ని చూపిస్తుంది, కమాండింగ్ అంతే. దీన్ని అడిగేయచ్చు, చేసేస్తుంది మనకి, చేసి పెట్టేస్తుంది.
హ్మ్. ఓకే.
మీ కువా నెంబర్ ఎట్లా తెలుసుకోవడం చెప్పాను నేను ఆల్రెడీ.
హ్మ్. హ్మ్.
మీరు జన్మించిన ఇయర్ని టోటల్ చేయండి.
హ్మ్.
జెంట్స్ అయితే దాంట్లో నుంచి పదకొండు తీసేయండి, మిగిలింది మీ కువా నెంబర్.
ఓకే.
అదే స్త్రీలు అయితే మొత్తం టోటల్ చేసిన తర్వాత మళ్ళీ ప్లస్ చేయాలి నాలుగో నెంబర్ని, చేస్తే మీకు వచ్చేది అది మీ యొక్క కువా నెంబర్.
హ్మ్. ఓకే. హ్మ్.
కన్ఫ్యూజన్ ఏం లేకుండా ఉంటే పర్వాలేదు, కన్ఫ్యూజ్ అయితే నాకు కాల్ బ్యాక్ చేయండి, నేను కువా నెంబర్ ఏందో చెప్పేస్తాను, మీరు దాన్ని పాటించవచ్చు.
అవును. హ్మ్. హ్మ్.
ఇక్కడ మీరు కువా నెంబర్ రాసుకొని ఎప్పుడైతే మీరు ఆర్డర్ ఇచ్చారో ఇది మీకు చేసి పెడుతుంది.
హ్మ్.
ఇది మీ బానిస, మీకు జీ హుజూర్ అంటే కట్టప్ప టైప్ అనమాట.
హ్మ్. ఓకే. హ్మ్.
చెప్పు మహారాణి అంటాడు కదా, అలాంటి టైప్ అనమాట.
అవును. <chuckles> ఓకే.
మీరు ఏది అడిగితే చేయగలిగే సత్తా ఉండే నెంబర్ మీ కువా నెంబర్. దీన్ని మంచిగా వాడండి.
ఓకే.
తర్వాత దీన్ని మీరు మనీ నెంబర్, దీన్ని మంచిగా వాడండి.
హ్మ్.
ఓకే, ఇదే నెంబర్ మనం బీరోకు కూడా ప్రిపేర్ చేసాం.
హ్మ్. హ్మ్.
బీరో మీ ఇంట్లో ఉండే బీరో ఏదైతే ఉంటుందో, అల్మారా ఉంటుందో, ఆ అల్మారాకి డబల్ డోర్ ఉంటుంది.
అవును. పెట్టుకోమని చెప్పారక్కడ గూడా. హ్మ్.
డబల్ డోర్ ఫస్ట్ డోర్ దగ్గర లక్ష్మీదేవికి సంబంధించిన అల్మారా లోపల చిన్న బాక్స్ ఉంటుంది, అందులో డబ్బులు పెట్టండి.
బొమ్ముంటుంది. అవును. హ్మ్.
తర్వాత ఆ బాక్స్కే బయట కనిపించేటట్టుగా అవుట్డోర్కి ఆ బాక్స్కి సమాంతరంగా ఉండేట్టుగా మీరు పదిహేనో నెంబర్ని అతికేయండి.
హ్మ్. హ్మ్.
దానికి ఎల్లో కలర్ దాని మీద గ్రీన్ కలర్ స్టిక్కర్ వచ్చేటట్టుగా, అంటే స్టిక్కర్ అంతా ఎల్లో కలర్లో ఉండాలి, పదిహేను అనేది గ్రీన్లో ఉండాలి.
ఓకే. ఓకే. గ్రీన్‌లో ఉండాలి. హ్మ్.
అలా చేసి పెట్టండి.
హ్మ్.
మనకు ఫోన్ చేయమనంటే ఆ స్టిక్కర్స్ కూడా ఎలా ఉన్నాయి.
ఎవరికైనా పదిహేనో నెంబర్ రాసుకోవచ్చు.
ఎస్, ఎవరైనా కూడా ఎవరైనా రాసుకోవచ్చు.
ఎవరైనా రాసుకోవచ్చు. ఓకే.
ఎందుకంటే ఈ ఐదో నెంబర్ చాలా మందికి లక్కీ నెంబర్ కింద ఉంటుంది.
అవును.
ఇది ప్లస్ చేస్తే ఆరో నెంబర్ కూడా చాలా మందికి లక్కీ నెంబర్ కింద ఉంటుంది.
అవును.
కాకపోయినా కూడా బిజినెస్ ఎవరికి వద్దు, డబ్బులు ఎవరికి వద్దు.
హ్మ్.
ఇప్పుడు ఐదు అంటే బిజినెస్, ఆరు అంటే డబ్బులు అవసరమే కదా అందరికీ.
అవును.
కాబట్టి ఇది రాసుకోండి, చాలా బాగుంటుంది.
హ్మ్. హ్మ్.
ఇది చాలా మంది మా శిష్యులు ఇప్పటికి కూడా రాసుకుంటూ ఉంటారు రెగ్యులర్గా.
హ్మ్. అదే నేను రెగ్యులర్‌గా మీ చేతి మీద చూస్తున్నా.
ఎస్, ఇది
అంటే కాపోతే ఎప్పుడు తుడిచినట్టుగా అయిపోతుంటుంది.
అంటే ప్రయాణం చేసి వస్తాము, తర్వాత వాష్రూమ్కి వెళ్తే ఇక్కడికి వచ్చినాక ఏదో వాష్ చేస్తాం, పోద్ది, మళ్ళీ రాసుకోవాలి, మళ్ళీ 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 రాస్తూ ఉండండి.
వస్తారు. అవునవును. హ్మ్. సో, మళ్ళా మనం రాసుకోవచ్చు మన దగ్గరుంటే. హ్మ్. హ్మ్.
ఎప్పుడు చూసినా మంచి వైబ్రేటెడ్గా థిక్ కలర్లో మంచిగా కనపడేట్టుగా ఉండాలి.
హ్మ్.
ఆ వైబ్రేషన్స్ మీకు వస్తూ ఉంటాయి, మీరు అబ్జర్వ్ చేయరు కానీ మనీ ఫ్లో అనేది పెరుగుద్ది కంపల్సరీ.
హ్మ్. ఓకే. ఓకే.
మీ దగ్గర డబ్బులు రాబడి రావటం పోవటం ఇది పెరుగుద్ది, బిజినెస్లో గ్రోత్ పెరుగుద్ది, చాలా సూపర్గా ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఇది మీరు ఇది ఆహ్వానించవచ్చు, ఇది మీకు చాలా వండర్ఫుల్గా పనిచేస్తుంది.
ఓకే.
దీని మీద ఖర్చు అయ్యేది కూడా ఏం లేదు.
అవును. పెన్ను, పెన్ను తీసుకొని రాసుకోవడం.
ఇప్పుడు పెన్ను కొనుక్కోండి, ఒక ఎనభై రూపాయలు అవుతుంది ఇది, ఎయిటీ రూపీస్ అవుతుంది ఇది పెన్ను.
అవును. అవును.
సో ఈ పెన్ను కొనుక్కోండి, మంచిగా జేబులో పెట్టుకోండి. ఎప్పుడు మీరు గెస్టెడ్ ఆఫీసరా అని ఎవడు అడగడు కూడా మిమ్మల్ని.
అవును. అవును.
గ్రీన్ కలర్ అంటే గెస్టెడ్ ఆఫీసరా మీరు అంటారు.
ఎక్కడ మనం సంతకాలు పెట్టంగా.
సంతకాలు కూడా పెట్టాల్సిన అవసరం కూడా ఏం లేదు.
<laughs>
ఓన్లీ నెంబర్సే రాయండి, నెంబర్సే రాయండి, చాలా వైబ్రేటెడ్గా ఉంటుంది.
అవును. ఓకే.
ఇది మీకు చాలా అవసరం కూడా.
ఓకే.
సో ఎవరికైతే డబ్బులు ఎక్కువ కావాలి, ఎస్ మ్యామ్,
ఇది మనం వాలెట్‌లో అది కూడా పెట్టుకోవచ్చా? హ్యాండ్ బ్యాగ్‌లో అట్లా పదిహేను రాసి వాలెట్‌లో కూడా పెట్టుకోవచ్చా?
వాలెట్ కాదు, ఈ మనకు బాడీ దీని మీద మాత్రమే, స్కిన్ మీద మాత్రమే రాయాలి దీన్ని.
బాడీకి అతుక్కొని ఉండాలి. హ్మ్. హ్మ్. హ్మ్.
మీకు మళ్ళీ వాలెట్స్కి తర్వాత మొబైల్కి వాటికి వేరే నెంబర్ ఉంది, మనం నెక్స్ట్ వీడియోలో చెప్దాం.
అవి వేరే నంబర్. అవును. అవును. హ్మ్.
నెక్స్ట్ మనం నెక్స్ట్ వీడియోలో ఏ నెంబర్ ఫేస్ చేసుకుంటే మీకు వైబ్రేషన్ వస్తుంది అది చెప్దాం.
తప్పకుండా. ఓకే.
వండర్ఫుల్ నెంబర్ చెప్దాం, చాలా పవర్ఫుల్గా.
హ్మ్.
సో మన ఆడియన్స్ అన్ని మనం ఉచితంగా ఇచ్చేస్తున్నాం, దీన్ని మంచిగా ఉపయోగించుకోండి, డబ్బులు ఫ్లోలో బాగా పెరగండి.
హ్మ్.
ఎందుకంటే ధనం మూలహితం జగత్, డబ్బులు ఉంటేనే అన్నీ ఉన్నాయి కాబట్టి.
అవును.
సో మీరు డబ్బుల్ని బాగా సాధించండి, బాగా సంపాదించండి, బ్యాంక్ బ్యాలెన్స్ బాగా నిలవబెట్టండి.
అవును.
అప్పుడు మీరు ఏదనుకుంటే అది జరిగి తీరుతుంది.
అంతే.
మీరు ఇట్లా అనుకుంటే అంటే అంటే డబ్బులు ఏంటి, జ్యూస్ రెడీగా ఉంటాయి. మీరు ఏ బిర్యానీ కావాలి డబ్బులు వచ్చేస్తుంది, బంగారం కావాలి డబ్బులు వచ్చేస్తుంది, వెండి కావాలి డబ్బులు వచ్చేస్తుంది.
<chuckles> అంతే. అంతే. డబ్బులు రావాలంటే మనం ఇది జేయాలి.
ఇది చేయాలి. Yes, simple remedy.
Simple remedies. So, ఇప్పుడు నాకు గూడా చాలా home work ఉంది.
So <laughs> రాసుకోండి, పదిహేను నెంబర్ రాసుకోండి అందరూ ప్రశాంతంగా.
ఆ నంబర్‌లు రేపటి నుంచి అన్ని మెయింటైన్ చేయాలి. <chuckles> ట్రై చేయాలి. హ్మ్.
వీనస్ పాండ్ మీద చాలా అద్భుతంగా మీకు డబ్బుల ఫ్లో పెరుగుతుంది, మనీ బాగా మీ దగ్గరికి పరిగెత్తుకుంటూ రావడం అనేది స్టార్ట్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
దానికి తగ్గట్టు మనీ ఎక్సర్సైజ్ కూడా చేయండి, ఇది కూడా మీకు ఇంకా చాలా హెల్ప్ అయ్యిద్ది.
హ్మ్.